Daily Bread Bible Facts.
Shadrach Meshach అబేద్నెగోలులు అగ్నిగుండంలో ఉన్నప్పుడు నెబుకద్నెజరుకు కనిపించిన నాలుగో మనిషి ఎవరు? shadrach meshach అబేద్నెగోలులు అగ్నిగుండంలో ఉన్నప్పుడు దానియేలు ఎక్కడ ఉన్నాడు? అసలు shadrach meshach అబేద్నెగోలుల మీద వేసిన నేరారోపణలు ఏమిటి అనే విషయాలు ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. shadrach meshach అబేద్నెగోలుల అగ్నిగుండ వృత్తాంతం మనకు దానియేలు మూడవ అధ్యాయంలో పూర్తిగా వ్రాయబడింది. shadrach meshach అబేద్నెగోలులు దానియేలు యొక్క మిత్రులు. దానియేలుతో పాటు ఈ ముగ్గురు సుమారు క్రీస్తుపూర్వం ఆరు వందల ఐదవ సంవత్సరంలో యూదా ప్రాంతం నుంచి బబులోను దేశానికి బానిసలుగా వచ్చారు. బబులోను దేశం అనగా ఇప్పటి ఇరాక్ దేశం. బబులోను రాజైన నెబుకద్నెజరు యెరూషలేము మందిరాన్ని కాల్చేసి విలువైన వస్తువులను మరియు కొంతమంది జ్ఞానము కలిగిన యువకులను తమ దేశానికి తీసుకెళ్ళిపోయాడు. ఆ బందీలుగా వెళ్ళిన వారిలో దానియేలు, shadrach meshach అబేద్నెగోలు అనే నలుగురు జ్ఞానము కలిగిన యువకులు ఉన్నారు. shadrach meshach అబేద్నెగో అను పేర్లు కల్దీయుల భాషలోనివి. అసలైన హెబ్రీ పేర్లు హనన్యా, మిషాయేలు, అజర్యా. వీరు బబులోను దేశానికి వచ్చిన తరువాత నపుంసకుల అధిపతి అయిన అష్పెనజు హెబ్రీ పేర్లు కాకుండా కల్దీయుల భాషలో shadrach meshach అబేద్నెగో అని పేర్లు పెట్టాడు. కల్దీయులు అన్న బబులోన్లు అన్న ఒక్కరే. వీరు ప్రస్తుత ఇరాక్ దేశానికి చెందినవారు. వీరు బబులోను దేశానికి బానిసలుగా వచ్చారు, కానీ బబులోను దేశ ప్రజల మీదే అధికారులుగా నియమించబడ్డారు. ఎందుకంటే దేవుడు బలహీనులను బలవంతులుగా చేస్తాడు. మొదటి కొరింథీయులు మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. అవును, ఈ లేఖనం ప్రకారం ఎన్నికలేని మరియు తృణీకరింపబడిన దానియేలు, shadrach meshach అబేద్నెగోలను దేవుడు ఏర్పరచుకున్నాడు. దానియేలు గ్రంథము మొదటి అధ్యాయము పదిహేడవ వచనం. ఈ నలుగురు బాలుర సంగతి ఏమనగా, దేవుడు వారికి జ్ఞానమును, సకల శాస్త్ర ప్రవీణతయు వివేచనయు అనుగ్రహించెను. ఈ లేఖనం ప్రకారం బానిసలుగా వచ్చిన ఈ నలుగురు మనుషులకు దేవుడు వారికి జ్ఞానం, సకల శాస్త్ర ప్రవీణత, వివేచన ఇచ్చాడు. అందుకే బానిసలుగా వచ్చిన వీరు బబులోను దేశ ప్రజల మీదే అధికారులు, ప్రధానులు అయ్యారు. దానియేలు గ్రంథము రెండవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనం. shadrach meshach అబేద్నెగోయను వారిని బబులోను సంస్థానం మీద విచారణకర్తలుగా నియమించెను.
మరొక లేఖనం చూసినట్లయితే దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము పన్నెండవ వచనం. రాజా, తాము shadrach meshach abednego అను ముగ్గురు యూదులను బబులోను దేశంలోని రాచకార్యములు విచారించుటకు నియమించితిరి. ఇప్పుడు చూపించిన ఈ రెండు లేఖనాలు బబులోను దేశంలో shadrach meshach abednego యొక్క పదవుల గురించి వ్రాయబడ్డాయి. అంటే వీరి పదవులు ఏమిటంటే బబులోను సంస్థానంలో పాలనా వ్యవహారాలు ఈ ముగ్గురే చూసుకునేవారు. దేవుడు ఇంతలా వీరిని శత్రు దేశంలో హెచ్చించాడు. అయితే బబులోను రాజైన నెబుకద్నెజరు ఒక రోజున బంగారు ప్రతిమ చేయించాడు. దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము మొదటి వచనం. రాజుకు నెబుకద్నెజరు బంగారు ప్రతిమ ఒకటి చేయించి బబులోను దేశంలోని దోరాయను మైదానములో దాని నిలువబెట్టించెను. అది అరవది మూరల ఎత్తును ఆరు మూరల వెడల్పునై ఉండెను. ఈ లేఖనం ప్రకారం నెబుకద్నెజరు ఒక బంగారు ప్రతిమ చేయించాడు. ఆ ప్రతిమను దోరాయను మైదానంలో నిలువబెట్టాడు. అయితే ఆ ప్రతిమ ఎత్తు అరవై మూరలు. మోర అనగా అడుగున్నర అని అర్థము. దీని ప్రకారం అరవై మూరలు అంటే తొంభై అడుగులు అని అర్థం, అనగా ముప్పై మీటర్లు. అలాగే ప్రతిమ వెడల్పు ఆరు మూరలు. ఆరు మూరలంటే తొమ్మిది అడుగులు అని అర్థం, అనగా మూడు మీటర్ల వెడల్పు ఈ ప్రతిమ కలిగి ఉన్నది. అయితే తొంభై అడుగుల ఎత్తుగల బంగారు విగ్రహం అంటే మామూలు విషయం కాదు. అలాగని ప్రతిమ మొత్తం బంగారం అని కాదు. లోపలి భాగం చెక్కతో నిర్మించబడి బయట బంగారంతో ఈ ప్రతిమ కప్పబడింది. ప్రాచీన కాలంలో ప్రతిమలను తయారు చేయడంలో ఈ విధమైన నిర్మాణ పద్ధతినే ఉపయోగించేవారు. ప్రస్తుతానికి ఇరాక్ దేశంలో దురా ప్రాంతంలో నలభై ఆరు అడుగుల చతురస్రాకారంలో ఇరవై అడుగుల ఎత్తులో ఒక పునాది దెబ్బ ఉన్నది. ఇది భారీ విగ్రహం యొక్క పీఠాన్ని పోలి ఉన్నది. ఇది అప్పట్లో నెబుకద్నెజరు కట్టించిన బంగారు విగ్రహం యొక్క పునాది. అయితే నెబుకద్నెజరు ఈ బంగారు ప్రతిమను ఎందుకు చేయించినట్టు? దీని వెనుక ఉన్న దురుద్దేశం ఏమిటి? దీనికి జవాబు ఏమిటంటే దానియేలు గ్రంథం రెండవ అధ్యాయంలో నెబుకద్నెజరుకు ఒక కల వస్తుంది. ఆ కలలో నెబుకద్నెజరుకు ఒక ప్రతిమ కనిపిస్తుంది. ఆ ప్రతిమ తలభాగం బంగారంతో, భుజాలు వెండితో, ఉదర భాగం తొడలు ఇత్తడితో, మోకాళ్ళు నుంచి పాదాలు ఇనుముతో చేయబడింది. ఈ కలకు భావం నెబుకద్నెజరుకు దానియేలు చెప్తాడు. ఆ కలలో బంగారం దేనికి సాదృశ్యం అంటే బబులోను రాజ్యానికి సాదృశ్యం.
వెండి దేనికి సాదృశ్యం అంటే మాదియా పార్సిక రాజ్యాలను సూచిస్తుంది. ఇత్తడి దేనికి సాదృశ్యం అంటే గ్రీకు రాజ్యాన్ని సూచిస్తుంది. ఇనుము దేనికి సాదృశ్యం అంటే రోమా రాజ్యాన్ని సూచిస్తుంది. ఇదంతా విన్న తరువాత బబులోను రాజైన నెబుకద్నెజరుకు భయం పుట్టింది. ఎందుకంటే మనలను మాదీయ పారసీకులు ఓడించి బబులోను రాజ్యాన్ని స్వతంత్రం చేసుకుంటారని దానియేలు చెప్పిన భావం ద్వారా అర్థమయ్యింది. కానీ మన రాజ్యం భూమి మీద శాశ్వతంగా ఉండాలి. ఎవరి చేతిలో కూడా మనం ఓడిపోకూడదు. మన పాలన మరియు అధికారం ఎప్పటికీ అంతం కాకూడదని అరికాలు మొదలుకుని శిరస్సు వరకు బంగారు ప్రతిమ చేయించాడు. ఆ బంగారు ప్రతిమ ద్వారా తన రాజ్యం శాశ్వతమైనదని ప్రపంచానికి చాటి చెప్పాలనుకున్నాడు. అందుకే ఇనుము, ఇత్తడి, వెండి ఉపయోగించకుండా పూర్తిగా బంగారంతో ప్రతిమను చేయించాడు. అయితే ఇది దేవుడు నెబుకద్నెజరుకు కలలో ప్రకటించిన ప్రణాళికకు విరుద్ధంగా ఈ పని చేశాడు. కానీ దేవుడు చెప్పినట్టుగా తర్వాత కాలంలో బబులోన్లు మాదియా పారసీకుల యుద్ధంలో ఓడిపోయారు. అయితే మనం అసలు టాపిక్కి వచ్చినట్లయితే ఈ బంగారు ప్రతిమ ప్రతిష్టతకు బబులోను సామ్రాజ్యంలో ఉన్న ప్రధానులను, మంత్రులను, అధిపతులను, ఖజానాదారులను, న్యాయాధిపతులను, ప్రముఖులైన అందరినీ నెబుకద్నెజరు ఆహ్వానించాడు. అప్పుడు అందరితో పాటు బబులోను దేశంలో ఉన్న ప్రతి సాధారణ పౌరుడు కూడా సంగీత వాద్యధ్వనులు వినిపించగా బంగారు ప్రతిమకు సాగిలపడి నమస్కరించాలని ఆజ్ఞ జారీ చేశాడు. ఈ ఆజ్ఞను అతిక్రమిస్తే మండుచున్న అగ్నిగుండంలో తక్షణమే పడవేయబడతారని ఖండితమైన ఆజ్ఞ జారీ చేశాడు. కానీ shadrach meshach abednego మాత్రం బంగారు ప్రతిమకు నమస్కరించలేదు. దీనిని బబులోన్లో ముఖ్యులు కొందరు చూశారు. అసలే shadrach meshach abednego బబులోను సంస్థానంలో పాలనా వ్యవహారాలు వీరే చూసుకుంటున్నారు. దీని మీద అసూయతనంతో ఈ ముగ్గురి మీద స్థానిక ముఖ్యులు నెబుకద్నెజరుకు ఫిర్యాదు చేశారు. వీరు ఈ ముగ్గురి మీద మోపిన నేరారోపణలు ఏమిటంటే, దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము పన్నెండవ వచనం, ఆ మనుషులు తమరి ఆజ్ఞను లక్ష్యపెట్టలేదు, తమరి దేవతలను పూజించుటలేదు, తమరు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించుటయే లేదు అనిరి. ఈ లేఖనంలో shadrach meshach abednego మీద ప్రధానంగా మూడు ఫిర్యాదులు చేశారు. ఒకటి, రాజు ఆజ్ఞను లక్ష్యపెట్టలేదు. రెండు, బబులోను దేవతలను పూజించుటలేదు. మూడు, బంగారు ప్రతిమకు నమస్కరించడం లేదు. ఈ మూడు కారణాలు నెబుకద్నెజరుకి చెప్పగా నెబుకద్నెజరు మహా అత్యాగ్రహం పొంది ఆ ముగ్గురిని పిలిపించండని ఆజ్ఞ ఇచ్చాడు. వెంటనే రాజసన్నిధికి ఈ ముగ్గురిని తీసుకుని వచ్చారు.
అప్పుడు నెబుకద్నెజరు, నేను విన్నది నిజమేనా? సంగీత వాయిద్యధ్వనులు వినిపించినప్పుడు బంగారు ప్రతిమకు ఎందుకు నమస్కరించలేదు అని ముగ్గురిని నెబుకద్నెజరు అడుగుతాడు. ఇకనైనా బంగారు ప్రతిమకు నమస్కరించండి, లేకపోతే మిమ్మల్ని అగ్నిగుండంలో పడవేస్తానని మరియు నా చేతిలో నుండి దేవుడు కూడా మిమ్మల్ని విడిపించలేడని గట్టిగానే వార్నింగ్ ఇచ్చాడు. ఈ లేఖనాన్ని పరిశీలించినట్లయితే నా చేతిలో నుండి మిమ్మను విడిపింపగల దేవుడెక్కడున్నాడు? ఈ విధంగా నెబుకద్నెజరు ఈ ముగ్గురిని హెచ్చరించాడు. అయితే shadrach meshach abednego మాత్రం నెబుకద్నెజరు మాటలకు భయపడలేదు. ఈ విషయంలో నీకు సమాధానం చెప్పవలసిన పని లేదు అని చాలా తేలికగా తీసిపారేశారు. ఎందుకంటే వీరి ధైర్యం దేవుడు. దేవుడుండగా ఎవరు ఏమీ చేయలేరన్న నమ్మకం ఈ ముగ్గురులో ఉన్నది. పదిహేడు పద్దెనిమిది వచనములు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్ని గుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును. ఒకవేళ ఆయన రక్షించకపోయినను రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము. నిజంగా ఈ లేఖనంలో మహా విశ్వాసము కలిగిన అద్భుతమైన మాటలు shadrach meshach abednego పలికారు. అగ్నిగుండంలో పడవేసిన గాని దాని నుండి తప్పించే సమర్థుడు మా దేవుడు అంటున్నారు. నా చేతి నుండి ఎవరు రక్షిస్తావు అన్నావు కదా, ఇదిగో నీ వశం నుండి మా దేవుడే రక్షిస్తాడు. ఒకవేళ రక్షించకపోయినా గాని నీ దేవతల్ని పూజింపము మరియు బంగారు ప్రతిమకు నమస్కారం చేయమని ధీటుగా సమాధానం ఇచ్చారు. ఈ మాటలకు నెబుకద్నెజరుకి మరింత కోపం వచ్చి అగ్నిగుండాన్ని ఏడంతలు వేడిమి చేయండని ఆజ్ఞ ఇచ్చి వారిని అగ్నిగుండంలో పడవేశాడు. కొసమెరుపు ఏమిటంటే అగ్నిగుండంలో పడవేసిన మనుషులు ఆ యొక్క అగ్ని వేడిమికి కాలిపోయారు గాని అగ్నిగుండం మధ్యలో పడవేయబడిన shadrach meshach abednego మాత్రం కాలిపోలేదు. అప్పుడు రాజు అగ్నిగుండంలో మన ముగ్గురిని పడవేస్తే నలుగురు మనుషులు అగ్నిగుండంలో సంచరిస్తున్నారని తన మంత్రులకు చెప్తాడు. దీన్ని చూసి రాజు ఆశ్చర్యపోతాడు. ఇరవై ఐదవ వచనం. అందుకు రాజు, నేను నలుగురు మనుషులు బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను, వారికి హాని ఏమీ కలుగలేదు. నాలుగో వాని రూపము దేవతల రూపము పోలినదని వారికి ప్రత్యుత్తరమిచ్చెను. ఈ లేఖనంలో నెబుకద్నెజరుకు కనిపించిన నాలుగో మనిషి ఎవరంటే యేసుక్రీస్తు. తన భక్తులు శ్రమల కొలిమిలో ఉన్నారని భూమి మీదకి దిగివచ్చాడు.
యేసుక్రీస్తు మరియమ్మ తల్లి గర్భాన జన్మించకముందు పాత నిబంధనలలో అనేక అవతారాలలో వచ్చాడు. ఉదాహరణకు మెల్కీసెదెకు మేఘస్తంభం మనుష్య రూపం, యెహోవా దూత సుడిగాలి రూపం మరియు దేవతల రూపం. దీనినే థియోఫనీ అంటారు. దీని గురించి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఎవరైనా చూడని వారుంటే దయచేసి ఈ వీడియో చూడగలరు. అలాగే నిర్గమకాండం మూడు రెండులో మోషేతో అగ్ని జ్వాలల మధ్యన దేవుడు మాట్లాడాడు. ఇప్పుడు అగ్ని జ్వాలల్లోనే ఈ ముగ్గురు మధ్యన దేవుడు ఉన్నాడు. అప్పట్లో అగ్ని జ్వాలల్లో మోషేతో మాట్లాడింది యేసుక్రీస్తే. ఇప్పుడు అగ్నిగుండంలో ఉన్నది కూడా యేసుక్రీస్తే. అయితే నాలుగో మనిషి అయిన యేసుక్రీస్తును నెబుకద్నెజరు చూసి తగ్గింపు స్థితిలోనికి వచ్చేశాడు. తన దేశ దేవతల కంటే ఈ ముగ్గురు నమ్ముకున్న దేవుడే గొప్పవాడని అంగీకరించాడు. మహారౌద్రుడై అగ్నిగుండంలో పడవేసిన ఈ ముగ్గురిని ఇప్పుడు శాంతంతో వీరిని పిలుస్తున్నాడు. ఇరవై ఆరవ వచనం. అంతటా నెబుకద్నెజరు వేడిమి కలిగి మండుచున్న ఆ గుండము వాకిలి దగ్గరకు వచ్చి, shadrach meshach abednego వారిలారా, మహోన్నతుడగు దేవుని సేవకులారా, బయటకు వచ్చి నా యొద్దకు రండని పిలువగా shadrach meshach abednego ఆ అగ్నిలో నుండి బయటకు వచ్చిరి. ఎంత మార్పు! నెబుకద్నెజరు కోపం నిమ్మలం అయ్యింది. మొదట్లో ఆగ్రహంతో ఊగిపోయిన నెబుకద్నెజరు ప్రేమతో అగ్నిగుండంలో నుండి నా దగ్గరకు రండని పిలుస్తున్నాడు. దేవుని కార్యాలు ఇలాగే ఇంత అద్భుతంగా ఉంటాయి. shadrach meshach abednego యొక్క శరీరాలకు అగ్నివేడి తగలలేదు, ఒక్క తల వెంట్రుక కూడా కాలలేదు, అగ్నివాసన అంటలేదు. ఇది మహా అద్భుతం. ఇది నెబుకద్నెజరు అక్కడున్న వారందరూ కల్లారా చూశారు. అప్పుడు వెంటనే నెబుకద్నెజరు శాసనం కట్టించాడు. ఇరవై తొమ్మిదవ వచనం. కాగా నేనొక శాసనము నియమించుచున్నాను, ఏదనగా ఇవ్విధముగా రక్షించుటకు సమర్థుడగు దేవుడు కాక మరి ఏ దేవుడును లేడు. కాగా ఏ జనులో గాని రాష్ట్రములో గాని ఏ భాష మాట్లాడు వారిలో గాని shadrach meshach abednego అనువారి దేవుని ఎవడు దూషించునో వాడు తుత్తునియులుగా చేయబడును, వాని ఇల్లు ఎప్పుడునూ పెంటకుప్పగా ఉండునెనను. ఈ లేఖనం ప్రకారం నాలుగో మనిషి అయిన యేసుక్రీస్తును చూడగానే నెబుకద్నెజరు రక్షించగల సమర్థుడు మన దేవుడు అని నమ్మాడు. నా చేతిలో నుండి రక్షించగల దేవుడెక్కడ ఉన్నాడు అన్న నోట నుండే రక్షించగల సమర్థుడు మీ దేవుడు అని శాసనం కట్టించాడు మన దేవుడు. పైగా ప్రతిమ విషయంలో వీరికి వెసులుబాటు కల్పించాడు. పైగా సంస్థానంలో మరింతగా ఈ ముగ్గురిని హెచ్చించాడు.
దీన్ని బట్టి మనం నేర్చుకోవలసింది చాలా ఉంది. అందుకే దేవుడు shadrach meshach abednego యొక్క అగ్నిగుండ వృత్తాంతం బైబిల్లో వ్రాయించాడు. ఎందుకంటే రాబోయే రోజుల్లో క్రీస్తు విరోధి కూడా ప్రతిమను ఏర్పాటు చేస్తాడు. ఆ ప్రతిమకు నమస్కరింపని వారిని చంపేస్తాడు. ఆ సమయంలో మనము shadrach meshach abednego వలె ప్రవర్తించి ప్రతిమకు నమస్కరించకూడదు. అందుకే shadrach meshach abednego వృత్తాంతం దేవుడు మనకు ముందే వ్రాయించాడు. ప్రకటన గ్రంథము పదమూడవ అధ్యాయము పదిహేనవ వచనం. మరియు ఆ మృగము యొక్క ప్రతిమ మాట్లాడినట్లును, ఆ మృగము యొక్క ప్రతిమకు నమస్కారము చేయని వారిని హతము చేయునట్లును, ఆ మృగము యొక్క ప్రతిమకు ప్రాణమిచ్చుటకై దానికి అధికారము ఇయ్యబడెను. ఈ లేఖనములో మృగము అంటే క్రీస్తు విరోధి. వీడు ఒక ప్రతిమను నిలవబెట్టి నమస్కరించమంటాడు. నమస్కరించకపోతే చంపేస్తాడు. అటువంటప్పుడు నిజమైన క్రైస్తవులు shadrach meshach abednego వలె ప్రవర్తించాలి. అప్పుడు దేవుడు వారిని రక్షిస్తాడు. ఇప్పుడు shadrach meshach abednego అగ్నిగుండంలో ఉన్నప్పుడు దానియేలు ఎక్కడ ఉన్నాడో తెలుసుకుందాం. తన ముగ్గురు మిత్రులు అగ్నిగుండంలో ఉన్నప్పుడు దానియేలు ఎక్కడ ఉన్నాడు అన్నది బైబిల్లో స్పష్టత లేదు. కానీ ఊహాజనితంగా మూడు కారణాలు చెప్తున్నారు. ఒకటి, దానియేలు బబులోను అంతటి మీద ప్రధానిగా నియమించబడ్డాడు కాబట్టి నెబుకద్నెజరు చేత ఒక పని మీద పంపబడ్డాడని, అందుకే దానియేలు మూడవ అధ్యాయంలో దానియేలు లేడని బైబిల్ పండితులు చెప్తున్నారు. రెండు, దానియేలు రాజసన్నిధిలో ఉద్యోగం చేసేవాడు కాబట్టి బంగారు ప్రతిమకు నమస్కరించే ఆజ్ఞ నుండి మినహాయింపు పొందాడని కొందరు అంటున్నారు. మూడు, దానియేలు భయంతో బంగారు విగ్రహానికి నమస్కరించడం వల్ల అతని ప్రస్తావన లేదని కొందరు అంటున్నారు. ఇందులో ఈ మూడవ కారణం చాలా తప్పు. ఎందుకంటే అపవిత్రమైన ఆహారం విషయంలోనే దానియేలు మహానిష్టగా ఉన్నాడు. అటువంటప్పుడు ప్రతిమకు నమస్కరించడం అనేది అసంభవం. అలాగే రెండవ కారణం కూడా తప్పు కావచ్చు. ఎందుకంటే ప్రతిమకు ప్రతిష్ఠ చేసేటప్పుడు ప్రముఖులైన ప్రతి ఒక్కరిని నెబుకద్నెజరు ఆహ్వానించాడు. కావున దానియేలుకు ఇందులో మినహాయింపు ఉండదు. ఇక మిగిలింది మొదటి కారణం. ఇదే ఆమోదయోగ్యంగా ఉండవచ్చు. వేరే పని మీద దానియేలు బయటకు వెళ్ళి ఉండవచ్చు. అందుకే అగ్నిగుండ వృత్తాంతంలో దానియేలు కనిపించలేదు. అందుకే మొదటి కారణానికే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను దీవించునుగాక. ఆమేన్.